లూగుతుందే తల్లి సమ్మక్క గద్దె.
Should remember humanity and further is nothing, Mister Ramesh. The story is written by Patton Oswalt. The story is mass well, okay.
Hi friends, welcome back to keesupitta swapna vlogs. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. సో తమ్నేల్ చూసిర్రు కదా, అర్థమైపోయి ఉంటుంది మేము మేడారం పోతున్నాం. సో ఎవరెవరం పోతున్నాం, ఏంటిది అసలు, ఎట్లా పోతాం, ఎట్లా వస్తాం, అక్కడ ఏం చేస్తాం అనేది ఈరోజు వ్లాగ్. మేము భూపాలపల్లి వచ్చి రెండు మూడు రోజులు అవుతుంది. మేడం వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అవుట్డోర్ షూట్ పెట్టుకున్నాం. ఇక్కడ నుండి మన మేడారం చాలా అంటే చాలా దగ్గర. సో ఇవాళ షూట్ పెట్టుకోకుండా మేడారం దర్శనం చేసుకొచ్చుకుందాం అనేసి అందరం బయలుదేరినాం. ఇంకా మేడారం అని అంటే లాస్ట్ టైం కూడా టీంతోనే వెళ్ళినాం. అదేందో అన్ఎక్స్పెక్టెడ్గా కలిసి వస్తుంది భూపాలపల్లి వస్తే మాకు దర్శనం చేసుకోవడానికి. సో ఇప్పుడు కూడా వెళ్ళి దర్శనం చేసుకొచ్చుకుందాం అనేసి అందరం అయితే రెడీ అయినాం. ఇక వారి తొవ్వంటి ముచ్చట్లు పెట్టుకుందాం.
మీరు కూడా రండి, ఓకేనా ఫ్రెండ్స్? పదండి బయలుదేరుదాం. బంతి మా తమ్ముడు నవ్వుతాడు. చలో ఆడునే మొత్తుకుంటాది ముసల్ది.
It's not me musali, call me Shravs, okay?
Shravs, hi Shravs. Shravs ఎంటికలు ఇలా ఉండాలి, మ్యాగీ ఉన్నట్టుగా.
అది ఎవరేసారు చెప్పు.
జుట్టు ఎవరేసారు?
హెయిర్ ప్లాంటేషన్ చేసింది వచ్చేసి అనిత గారు చేశారు. అంటే హెయిర్ ప్లాంటేషన్ నాకు ఎంటికలు ఉంటాయి కానీ అతక పెట్టలేదు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
హెయిర్ స్టైల్ అని చెప్పాలి అప్పుడు. హెయిర్ ప్లాంట్, ఆ ప్లాంట్, ఈ ప్లాంట్ అని కాదు.
ఈకు this one call me hair style.
ఈకు బాగా ఇంగ్లీష్ లో ఏందో అంత పొద్దున బస్సులో ఏ బస్సులో ఎక్కొచ్చింది అంతా ఎగ్గిలెగ్గిలి ఎత్తుంది వచ్చిన కాడ నుంచి.
ఒక్కొక్క బస్సులో ఒక్కొక్క రకం మనుషులు ఉన్నారే.
ఒక మూడు బస్సులు చేంజ్ అయినవి ఎలా?
This what flower?
Rose flower.
This come take them.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తాను.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి.
తెంపు మీకు అక్కడికి పోయి
ఎవరికన్నా ఇంగ్లీష్ కరెక్ట్ గా వచ్చిన వాళ్ళు చూడాలి. ఎక్కడున్నది శ్రవంతి అడ్రస్ చెప్పురని అచ్చి కొట్టాలి.
To home, okay?
Come to home.
పెద్దగా
Address tell tell address tell.
Address is Anitha Raj creation ఇక్కడే.
అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా.
ars creation కాదు, అనితారాజ్ క్రియేషన్.
మన సంపూరి
అంటే అనితారాజ్ మేడం ఇట్లా తయారు చేసింది అన్నట్టు ఈమె.
దా మిలికి నడు తొందరరా. నేనే చామంతి పువ్వు పెట్టుకుంటా.
చామంతి పువ్వా పువ్వా.
పూల మేడ కట్టనా.
మంచి ముద్ద తెంపు ఒకటి.
ఇక్కడ ఉంది ముద్ద అంటే.
ఒక్కటే తెంపు.
మమ్మీ నాకు చామంతి మమ్మీ.
మమ్మీ నాకు
మూడు వచ్చినాయి చూసిర్రా ఇలా.
పెట్టుకుంటా.
మమ్మీ నాకు అబ్బా షాపిన ఆంటీ, అబ్బా షాపిన ఆంటీ నాకు ఒకటి తెంపియా.
శివుడు కత్తాండి ఇప్పుడు శివ పాదం.
అబ్బా షాపిన ఆంటీ నాకు.
నీళ్ళు అవుతుంది పా.
అబ్బా షాపిన ఆంటీ నాకు.
శివ అది అలుకుది.
వావ్.
అచ్చ
పట్టుకో చేయి పట్టుకో.
చూసిర్రా?
ఏంటి?
నన్ను ముసల్దాన్ వేసాను దీపేచ్చి గిట్ట ఐసు అని వేసేసి నేను నేనైతే నీళ్ళ కీస తెచ్చుకుందు. మా నానమ్మ తెత్తాంది నాకు నీళ్ళ కీస.
ఇలా పడిసిపోర అయింది కాబట్టి నీళ్ళకి అదికి రాలే. అదే
సో వాటర్ బాటిల్, నీళ్ళ కీస కాదు, వాటర్ బాటిల్. మనం అందరం ట్రావెల్ చేయడంలో బిజీగా ఉండి సో వాటర్ బాటిల్ మర్చిపోయాము. ఈ ఎండ్ కి ఎండ్ సారీ ఈ sun sunrise is very heavy lighting.
So blacking.
Black not, colour is darking.
Fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
అత్తమ్మ ఒక్కరు బ్యాలెన్స్ ఉన్నారు.
పెద్దమ్మ అత్తమ్మ.
Bye bye.
ఎందుకు? సరే.
అయ్యో పొంగ పొంగ తొవ్వలు ఆగినాం. ఎందుకు ఆగినాం అన్న విషయం ఒక్క రెండే రెండు నిమిషాలు ఆగురు మీకు చూపిస్తా.
అన్నిటికీ సస్పెన్సేనా?
ఇక్కడ ఒక వండర్ఫుల్ లొకేషన్ ఉన్నది. ఏంటి?
తోట.
తోట. ఇది హైలైట్ కదా. లేవదట్న బంతి అది బాగా నిద్ర మబ్బులు ఉన్నది పాపం. ఇక దాన్ని కూడా అర్థం చేసుకున్నాడే. చూపించారా చూపించారా చూపించారా?
మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు.
నువ్వు ఏడికొచ్చినావు, ఏం చెప్తున్నావు చెప్పు.
నువ్వుల చెట్ల కాడికి వచ్చినా.
ఇదంతా నువ్వులతోటి ఎంత బాగుంది.
అయ్యో మరి గిట్లున్నాయి ఇవి నువ్వులేనా? నువ్వులు కాదు పిచ్చి. ఆ, నువ్వులన్నా ఏమో.
ఇది
కాదు బుజ్జి, ఇగో చూడు, తెంపకు తెంపకు. కాదన్న, లోపల కూడా నువ్వులు వేరే తిరుగుంటాయి, నేను చూసిన. ఇక గింతు ఉంటా.
ఆహా, ఇదేంటి అణువులా?
చి, ఆ-
ఏదో పేరైతే ఏదో పేరు చెబుతుంది.
ఇగో ఇలాంటి తోటలు ఆ- ఇలాంటి ఇట్లా పూత పూసేది ఆవాలకు ఉంటది. ఆవ తోట, ఆవాలు.
ఆవాలు గిట్లుంటాయా?
ఆవాలు కాదు అది.
ఇవి చూసిరా?
అది ఉలువలు చిన్న. మమ్మీని రమ్మన్నా సరే.
ఇవి పట్టుకోరా, నానికి చూపిద్దాం ఖచ్చితంగా. చలో వీడియో ఆపేసే, రెండు ఫొటోస్ కొట్టేసి.
ఇవి శాస్త్రవేత్తలకు ఇద్దాం.
బా ఏం వాడకమయ్యా అబ్బో.
ఇక మా బంతి నిద్రపు పోయింది. ఇక ఊబా ఉబ్బా కచ్చింది.
అక్క
అబ్బో అబ్బో అని వరకు నాకు పిడుగు పడ్డట్టు అయింది.
ఈ గింజలు ఏం గింజలు ఇవ్వద్దు.
నాకైతే మస్తు
చేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
ఓ పిచ్చి పిల్లలు, ఇవి ఏంటి అనుకుంటున్నారా?
ఆపు, ఫొటోస్ దిగుదాం.
గింత మంచి లొకేషన్ దొరికిన తర్వాత వదిలిపెడతామా? ఒక పది గల రీల్స్, ఓ ఇరవై గల ఫొటోస్ దిగి ఆ నుంచి మళ్ళీ బయలుదేరినాం. చూసి
నేను దిగిన బిడ్డ ఫోటోలు దిగిన సాధన అయితే.
తెలుసా తెలుసా ఇది తెలుసా.
చూసిర్రా ఫ్రెండ్స్, ఇగో ఇదే జంగలి. ఈ జంగల్ ఆ, మేడారం జంగలి, భయపడకుర్రి. ఎనుకున్నాయే.
ఎనుకున్నాయట.
మా నానమ్మ కనబడుతుంది.
కోతినట ఫ్రెండ్స్.
నువ్వన్నా మరి కోతులు కనబడతలే మరి.
నిజం కోతు. ముసల్లే కానీ ఏడవైనా సగబెట్టుడే దీన్ని, సగబెట్టుడు చల్లగుండా.
ఎండకు వచ్చిన ఎండకు నిల్చోబెట్టి వ్లాగ్ వ్లాగ్ అంటే
ఏసీ రూములు తీసుకుందాం ఇక.
బంతి ఎడ కనిపిస్తాను.
మనోళ్ళు వచ్చిర్రు. ఏమో ఇగో జంపన్న వాగుల సుక్క నీళ్ళు లేవుల్లా, అక్కడనైతే పైపులు పెట్టే కొట్టారు.
ఇది
ఇడువు.
అక్కడ ఇద్దరు బారి, నేను ఆడ తెస్తా కారు.
మేడం ఏమై
నీళ్ళు వేడి నీళ్ళు ఒక్కరికి యాభై అట.
ఓ, గింత మంచి ఎండ పెట్టుకుందాం మళ్ళీ సంవత్సరం. వేడి నీళ్ళట పెట్టిడ బాబాన్న. అయ్యో
నా విన్నే పోతావా నువ్వు?
కూరగాయలకి ఏడవైనా.
పాయింట్ మీదుగాను.
నాలాగా.
ఇంత బిజీగా ఉండి కూడా వీడియో చూస్తారంటే గ్రేటే. ఖాళీ ఉన్నప్పుడు చూస్తాం కదా మేము, అందుకని. అంతేనా? అదే మాట్లాడతా. చూసారా ఫ్రెండ్స్, ఫ్యాన్స్ మన వీడియోస్ చూస్తున్నారంట. ఇంత బిజీ టైంలో కూడా వాళ్ళు మన వీడియోస్ చూస్తారు, గ్రేట్ కదా. చలో రాని పోదాం.
Thank you అక్క, thank you, bye.
ఓకే అండి, bye.
Hi friends, Medaram వచ్చినాం. వెనక కారు వస్తుంది, మేము బండి మీద వస్తున్నాం ముగ్గురం, కార్లో పడతలేమని. మేడారం ఎప్పుడు జాతర ఎప్పుడు అవుతుంది కదా అన్న?
అసలు మధ్యలో ఎవరు సరిగ్గా తెలియదు కదా.
కుమార్ అన్నోళ్ళ తమ్ముడు వినోద్. హాయ్ చెప్పు.
అయ్యో తీసుకో.
నిజం దోస్తులు, నేను అసలు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చుడంటే గిదే కావచ్చు.
గట్టిగా
అనుకోని కార్యాలు కొన్ని మన లైఫ్లో జరుగుతాయి కదా, అనుకోని కార్యాలు జరుగుడు అంటే గిదే. అసలు నేను ఈ సమ్మక్క సారక్క దేవుళ్ళని దర్శనం చేసుకుంటాను అస్సలు అనుకోలేదు. అనుకోకుండా రావడం జరిగింది. పెద్ద గబ్బిలం వల్లనే ఉన్న నా పక్క పోని జల్లు అన్నది పానం.
మొబైల్ అగు.
నువ్వు కూడా మస్తు నటిస్తావు కదా సీట్ దాంట్లో వీడియోలల్లో.
అవునా
ఇంకా చెప్పు.
నిజం నాకైతే మస్తు అనిపిస్తుంది. అది దేవుడు వైబ్రేట్ గూప్స్ బంప్స్ వస్తున్నాయి.
వైబ్రేట్ అవుతుందా?
ఎందుకంటే శివునాజ్ఞ లేని సీమ గుట్ట అంటారు. అసలు నేను ఇక్కడికి వస్తా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు వచ్చిన ఫుల్ హ్యాపీ. అంతా సమ్మవసారవద్దయ, అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే
మళ్ళీ చెప్తాను, తమ్మిది మనదే కదా.
గట్టిగా వేసిండు తమ్మి. పైసలు ఇచ్చినందుకు మనదే కదా అంటే కాదన్న వేరే వాళ్ళు అని చెప్తాడు తమ్ముడు.
మేడం మేడం ఫ్యాన్స్ ఫోటో దిగుతారు.
మనం అక్కడ
అమ్మతో పైసలు లేకపోతే
సిలికలాది గట్టు వల్లో
రామ్ రామ్.
నేను తీస్తా, నేను తీస్తా.
ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిగాలూగుతుందే తల్లి సమ్మక్క గద్దె. హంసలాది గట్టు వల్లో ఆది మేడారం వల్లో ఆట పాటలల్లో మురిసే సారక్క గద్దె. జారు జారు బండో జాతర పోదామప్పిస్తా, పేరు గల్లా వీర వనితలను చూద్దామప్పిస్తా. సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిగాలూగుతుందే తల్లి సమ్మక్క గద్దె.
మిల్క్ ఇంకా తీరా ఒక పేపర్ ఏనా?
అంటే.
నువ్వు.
చూసారు కదా, సమ్మక్క సారక్క దర్శనం అయితే జరిగింది. మేమైతే చాలా రోజులకు వచ్చినాం. లాస్ట్ టైం కూడా టీంతోనే వచ్చినాం, మళ్ళీ ఇప్పుడు టీం అంతా కలిసి మళ్ళీ వచ్చినాం. అన్ఎక్స్పెక్టెడ్గా అమ్మవారి దర్శనం అయితే జరుగుతుంది మాకు ప్రతిసారి. భూపాలపల్లి వచ్చడేమో కానీ అమ్మవారి దర్శనం అయితే హ్యాపీగా జరుపుకున్నాం. అసలు
పీస్ఫుల్ గా ఈ సెకండ్ టైం, ఫస్ట్ టైం వచ్చింది కూడా టీమే, సెకండ్ టైం వచ్చిన కూడా టీమే. ఇప్పుడు ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ అత్తమ్మ, మా మరిది వినోద్, బంతి అంటే అక్కడ టెంకాయల దగ్గర ఉంది,
కొబ్బరికాయలు కొడుతుంది. ఏ అమ్ముతలేదు కానీ కొడుతుంది, కొబ్బరికాయలు కొడుతుంది పాప, అమ్ముకుంటలేదు.
వీళ్ళంతా ఎవరు అనుకుంటుర్రా? వాళ్ళంతా నా ఫ్యాన్స్ అండి. నేను అక్కడికి వెళ్ళగానే చూసి గుర్తుపట్టి నా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు. నాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఇంతకంటే సంతోషం ఏముంటుందండి. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ఇద్దరు ముగ్గురు అన్న ఖచ్చితంగా నన్ను గుర్తుపట్టి వచ్చి నాతో మాట్లాడతారు. నేను బయటికి వెళ్ళినప్పుడు నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. ఈ చాలా ఇంక లైఫ్కు గెలిచినట్టే అనిపిస్తుంది.
ఏమో మా పెద్దమ్మ ఫోన్ కొనుక్కొచ్చింది. ఇవరకు కెమెరా మంచిగా రాలేదు తీస్తే, మళ్ళీ పోయి మార్చుకొచ్చి మంచి తీసుకొచ్చాను నేను.
Very good.
నా ఎంబడి బాబు సింగ్ కూడా వచ్చింది నా ఎంబడి.
ఏ thank you.
చూడరు మంచిగా చూడరు.
సిమ్ యాక్టివేషన్ అయిందా అన్న?
పోర్ట్రేట్ పెట్టన్నా మామూలుగా ఫోర్ కే ఫోర్ కే పెట్టి తీస్తున్నా.
ఫోటో దిగడానికి సిమ్
Okay, very good. Smile.
చూడు ఎట్టున్నావు.
ప్రింట్కు ఐదు వందలు.
ముంగట వచ్చింది నువ్వు.
నేను బాగున్నా.
మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది.
ఇగో ఇది నువ్వు.
నువ్వు జరుగురా. ఎవరెవరన్నా ఎవరు?
సపరేట్ నీకు శ్రవంతకు వచ్చింది నేను ఫోటోలో.
మ్యాజిక్
డిజిటల్ కెమెరా.
అది అప్డేట్.
ఇద్దాం ఇగో.
మంచిగా మా నాన్నమ్మ నాకు బొమ్మ కొనిచ్చిందో గా శబంత అంటే ఊక లొల్లి పెడుతుందని ఆగో ఆమెకు గా ఉత్తు కొనిచ్చింది. మరి నువ్వు ఇట్లా నాన్న నాకు కొనిచ్చింది చూపియావా? ఇది అద్దా? ఇది అట్ట మంచిగా లేదా?
ఏ మంచిగా ఉంది అన్నయ్య, దాని తీరే ఉంది చూడు. ఏ మంచిది పా.
మంచిగా ఉంది అట వచ్చి మంచిగా నా బొమ్మ కూడా ఇచ్చిందో నేను బొమ్మ కొనుక్కున్నా.
ఎన్ని రోజులు పుడుతుందా ఇప్పుడు ఆ బొమ్మలు పట్టుకొని?
ఇది బండికి పెడతా.
బాబాయ్.
చెప్పు. మేడారం పోయి ఇప్పుడే వచ్చిన మేడారం పోయి మా పిస నెరవాడ్డది.
ఇప్పుడే యాక్సిడెంట్.
నేను ఎక్కడికి పాడు తోమ తప్పిపోయినాం కాదు మేము.
ఎటు ఎటు వేరా మీరు?
ఏ ఏడున్నావురా
నలభై ఆ ఒక ఇరవై కిలోమీటర్లు ఎక్స్ట్రా తప్పిపోయినాం అన్నట్టు.
కానీ అది రోడ్డు మొత్తం పొక్కలు పొక్కలు అయ్యేసరికి
ఘోరంగా ఉన్నది రోడ్డు, చల్లగుంటా
మరి? అప్పుడే మరి అంటే తప్పిపోయినా దేశం రిటర్న్ వచ్చేది అయిపోవు కదా.
ఇంకా.
సగానికి ఎక్కువ వచ్చినాక తెలిసింది. కొత్తకి వెళ్ళినాక అడుక్కుంటూ అడుక్కుంటూ వచ్చినాం. ఆ గూగుల్ మ్యాప్ పెడితే అదో దిక్కు చూపిస్తాంది, ఇదొక్క చూపిస్తాంది.
గూగుల్ మ్యాప్ చూసాక ఒకటే తోవ.
చూసినారు ఇక మొత్తానికి అయితే మా medaram trip గిట్లు వచ్చింది. జాగ్రత్తగా పోయినాం, జాగ్రత్తగా వచ్చినాం, కానీ తొవ్వ తప్పిపోయి వచ్చినాం. అంతే ముచ్చట, ఇంకేం లేదు.
ఇంకేమన్నారు?
ట్రిప్ ఎట్లా జరిగింది?
ఓకే, ఈ రోజుతోని ఈ బ్లాగ్ చాలు. మస్తు టైర్డ్ అయి ఉన్నాం. మళ్ళీ అన్నం అన్నం తినడానికి అన్నం వండుకోవాలి, అక్కడ కోసుకొచ్చిన చికెన్ వండుకోవాలి, బాగా పనులు ఉన్నాయి. మీరు వండుకోరు, నేను తిని వండుకుంటా. Bye, good night.